ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల శంకరావాన్ని పూరించుకుంటూ మొదటి సిద్ధం సభలో వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికలను దేనితో కంపేర్ చేశారో గుర్తుంది కదా, కురుక్షేత్ర సంగ్రామంతో కంపేర్ చేసుకుంటూ అటువైపు వాళ్ళు కుట్రలు కుతంత్రాలు కలిపి అందరూ కౌరవుల్లాగా ఏకమై వస్తూ ఉన్నారు. మీ కుట్రలు కుతంత్రాల్లో చిక్కుకుపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు అర్జునుణ్ణి అన్నారు. ఏ ఉద్దేశంతో ఆయన వ్యాఖ్యలు చేశారో తెలియదు కానీ ఈ సెకండ్ వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కనిపించని చాలా శక్తులతోటి ఒక పెద్ద యుద్ధమే చేశారని చెప్పి అనిపిస్తుంది. కనిపించే టీడీపీ, జనసేన, బీజేపీ, కనిపించే కాంగ్రెస్, కమ్యూనిస్టులు వీళ్ళు కాదు, వీళ్ళు జగన్ ముందు ఏ కోశాన నిలబడలేకపోయారు. అందుకనే కనిపించని శక్తులు రంగప్రవేశం చేసినట్లున్నాయి. ఆ శక్తులు వ్యవస్థల ముసుగులో, ఆ శక్తులు పెద్ద మనుషుల ముసుగులో, ఆ శక్తులు అబ్జర్వర్ల ముసుగులో, ఆ శక్తులు బ్యూరోక్రాట్ల ముసుగులో, ఆ శక్తులు ఉన్నతాధికారుల ముసుగులో రంగ ప్రవేశం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎంత పెద్ద కుట్రలకు తెరలేపారు. తలో చెయ్యి ఏ విధంగా వేసి కౌరవులకు మించినటువంటి మూకలన్నీ ఏ విధంగా ఏకమయ్యారో ప్రతిదీ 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 మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. మనం ఊహించనంత, మనం ఎక్స్పెక్ట్ చేయలేనంత చాలా పెద్ద యుద్ధం కనిపించే శక్తులు కాకుండా కనిపించకుండా నిశ్శబ్దంగా పనిచేసినటువంటి శక్తులతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిశ్శబ్ద యుద్ధమే చేయాల్సిన పరిస్థితి వచ్చినట్లుంది. చాలా పెద్ద యుద్ధం జరిగినట్లు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రతి సంఘటన వ్యవస్థలోని ముఖ్యులు వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, అమలు పరుస్తున్నటువంటి నిర్ణయాలు ఏంటిదంతా. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, దేశంలో అయినా, దేశం కథ కాసేపు పక్కన పెడితే మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయినా వ్యవస్థల బరి తెగింపు ఏ విధంగా ఉంటుందో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే జనానికి తెలిసింది అని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.